మా నమస్తే అమ్మ, మీ పేరు?
సూర్యకుమారి అండి, శ్రీహరిపురం అండి, గాజు విశాఖపట్నం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? శ్రీహరిపురం,
విశాఖపట్నం
విశాఖపట్నం నుంచి. ఏంటమ్మా మరి అంత దూరం నుంచి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఈ P four కార్యక్రమానికి హాజరయ్యారు, ఎలా అనిపించింది అసలు ఇక్కడ ఈ కార్యక్రమం?
మాకు చాలా సంతోషం అనిపించిందండి. పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉండిపోకుండా చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళని కూడా ఒక స్థాయిలో నిలబెట్టాలి, వాళ్ళ పిల్లలు కూడా బాగా చదువుకొని ముందుకి వెళ్ళాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమం పెట్టారండి. మేము చాలా హ్యాపీగా అయ్యాము. ఇక ముందు కూడా పేదవాళ్ళకి అండగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల నుంచి ఆయన సర్వీస్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మేము చాలా హ్యాపీ అయిపోయామండి. ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేము అసలు బయటకే రాలేదండి, ఏ పనులు జరగలేదు. తర్వాత బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడదామన్నా భయం భయంగా ఉండేది గతంలో.
గతంలో.
ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మేము అందరం చాలా ధైర్యంగా ఉన్నామండి. తెలుగుదేశం పార్టీ అంటే మాకు చాలా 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 ఇష్టం అండి. మేము ఎప్పుడు మాకేంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు కూటమి ప్రభుత్వం తరపుని మొత్తం చ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. పేదవాడికి పేదవాడిలాగా ఉండకుండా వాళ్ళకి కూడా మేము ఉన్నాము అని ధైర్యం చెప్పి వాళ్ళ పిల్లల్ని కూడా చదివించుకొని వాళ్ళు కూడా ముందుకెళ్ళాలని ఆయన ఆశలు ఆశల కోసమే ఈరోజు మేము అందరం కూడా వచ్చామండి. ఇవి అంటే బంగారు కుటుంబం అంటే అందరినీ కూడా బంగారు కుటుంబంలా చూపించాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచారండి. పేదవాళ్ళని కూర్చోబెట్టుకొని ఈ రోజుని ఆయన ఆయన కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆయన వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడుతూ చాలా మంచి భరోసా ఇచ్చారండి. వాళ్ళ పిల్లల్ని కూడా చదివించుకోనాకి వాళ్ళు కూడా ముందుకొచ్చి సంతోషంగా ఉన్నారండి. అలా ఉండాలి ప్రతి ఫ్యామిలీకి కూడా చంద్రబాబు నాయుడు గారు అండదండలు ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే అమ్మ ముఖ్యంగా ఈ P four యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు తెలుస్తుంది అంటారా? మీరు చాలా కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చారు.
తెలుస్తుందండి, తెలుస్తుందండి. ఆల్రెడీ సర్వే చేస్తున్నాం, తెలుస్తుందండి. ఈరోజు ఇంత దూరం రావాలంటే ఎవరు వస్తారండి? ఆయన ఆయన మేము మేము పొదుపు సంఘాలు కూడా పొదుపు సంఘాలు కూడా మేము చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి నుంచి మేము పొదుపు సంఘాల్లో మేము వర్క్ చేస్తున్నామండి. చాలా బాగా మేము తెలుగుదేశం పార్టీ తరపున మేము కూడా కష్టపడతాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రతి ప్రతి ఫలం కూడా పేదలకు చేరేలాగా మేము కూడా సపోర్ట్ చేస్తామండి. పెన్షన్లు అవనివ్వండి, రేషన్ కార్డులు అవనివ్వండి, ఆరోగ్యశ్రీ అవనివ్వండి, అన్నింటిలో కూడా మేము దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటాం. ప్రజలను కూడా మేము వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తామండి.
అంటే పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. నిజంగా అది సాధ్యమయ్యే అవకాశం ఉందంటారు రాష్ట్రంలో?
సాధ్యం అవుతుందండి. చంద్రబాబు నాయుడు గారు తలుచుకున్నారంటే సాధ్యం కానిది ఏమీ లేదండి. మేము నాలుగు సంవత్సరాలు ఎంత నరకం అనిపించారో ప్రజలు మొత్తం రాష్ట్రాలు మొత్తం చూసారండి.
దానికి సమాధానంగా మంచి మంచి సమాధానం ప్రజలు ఇచ్చారండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకొని అందరూ కూడా ఎన్నో ఎన్నో ఆశలతో ముందుకెళ్ళి ఓట్లు వేశారండి. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వాన్ని మంచిగా నడిపిస్తారని, మంచి పార్టీలు అని అనిపించుకుంటారని, ముఖ్యంగా మా ఇల్లు కూడా మంచి కార్యక్రమాలు, మంచి పథకాలు కూడా పెట్టారండి. పిల్లలకి, స్కూల్ పిల్లలకి కానీ పెన్షన్లు కూడా పెంచుతామన్నారు, పెంచారు. తర్వాత సిలిండర్లు కూడా డబ్బులు వేస్తామన్నారు, వేసారు. తర్వాత మరి ఇంకా రోడ్లు అవి చేశారండి. ఏ క్లాస్కి ఉందండి ఇప్పుడు ఇల్లులు కూడా ఆయన ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లులు అవి పట్టాలు ఆయన ఇచ్చినవన్నీ ఆపేశారండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే మీరు దాదాపు విశాఖపట్నం నుంచి అమరావతి వరకు ప్రయాణం చేసి వచ్చారు. ఎన్ని గంటలు ప్రయాణం చేశారమ్మా? ఎంత దూరం అసలు ఇక్కడికి?
చాలా దూరం అండి. మేము వచ్చి ఆరు గంటలకు బయలుదేరామండి.
మార్నింగ్ ఆరు గంటలకి.
ఇక్కడికి మూడు గంటలకి ఎంత వచ్చాము, మూడున్నర అయిందండి వచ్చాము. మాకు అమరావతి చూడాలా, చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమం ఇక్కడ పెట్టారు, మేము అందరం వెళ్ళాలని ఈ కార్యక్రమానికి వచ్చామండి. అది
అంటే ఏమనిపించిందమ్మా అంత దూరం నుంచి ఇక్కడ ప్రయాణం చేసి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమంలో ఉపయోగం అనిపించిందా?
మాకు చాలా సంతోషం, మా చాలా సంతోషం ఉందండి. ఈ జనం ఏంటండి, జన సముద్రం చూసారండి, కళ్ళు సరిపోవు అంత జనం వచ్చారండి చంద్రబాబు నాయుడు గారిని చూడడానికే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలని వచ్చారండి అందరూ. చాలా హ్యాపీ అండి. కూటమి ప్రభుత్వం ముందుకు సాగాలని, మా అందరం కూడా సంతోషంగా ఉండాలా, పేద ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామండి.
Right, thank you.
అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా.
ఓకే అమ్మా, రైట్, thank you.